P two C news కు స్వాగతం. నీట్ పేపర్ లీకేజీతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడినా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ ఖమ్మంలో పీడీఎస్యు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మున్సిపల్ కార్పొరేషన్ సర్కిల్లో ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. పేపర్ లీకేజీకి బాధ్యత వహిస్తూ నీట్ చైర్మన్ ప్రదీప్ కుమార్ జోషి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కోచింగ్ సెంటర్లు, కన్సల్టెన్సీల పేరుతో పేపర్ లీకేజీ చేస్తున్న నీట్ కోచింగ్ సెంటర్ల అనుమతులు రద్దు చేయాలన్నారు. నీట్ అవకతవకలపై ప్రధాని మోడీ సమాధానం చెప్పాలి అన్నారు. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన పేపర్ లీకేజీ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నీట్ పరీక్ష తిరిగి నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మెడికల్ విద్యకి నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు అనేక మంది విద్యార్థులు రోడ్డెక్కుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకసారి మనం గమనిస్తే సుప్రీంకోర్టే ప్రభుత్వం మీద, నీట్ అధికారుల మీద మొట్టకాయ వేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఇప్పటివరకు కూడా దేశ ప్రధానమంత్రి అయినటువంటి ప్రధానమంత్రి గారు ఇప్పటివరకు కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేమేమంటున్నామంటే ఈరోజు ఎప్పుడూ లేని విధంగా ఆరు వందల మందికి పైగా కూడా విద్య చాలా మంది విద్యార్థులకు కూడా ఈరోజు నీట్లో మెరిట్ ర్యాంక్ రావడం అంటే ఈరోజు అనుమానాలు రేకెత్తిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు రే గ్రేస్ మార్క్ మార్కుల పేరుతోటి, అదేవిధంగా పేపర్ లీక్ల పేరుతోటి పేపర్లు ఈరోజు బా బీహార్ లాంటి రాష్ట్రాల్లో ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల రూపాయలకు అమ్ముకున్నారని పేరుతోటి నిరుద్యోగులు రోడ్డెక్కి కోర్టుకు ఎక్కిన పరిస్థితి కనిపిస్తుంది. సుప్రీంకోర్టుకి ఎక్కిన పరిస్థితి కనిపిస్తుంది. సుప్రీంకోర్టు ఏదైతుందో స్పందించి తక్షణమే ఎవరైతే మెరిట్ మార్కులు మార్కులు వచ్చే వారికి మరలా ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత పేపర్ అమ్ముకున్నారని చెప్పేసి కూడా ఈరోజు లీక్ అయిందని చెప్పేసి కూడా అనేక మీడియా పత్రికలు కూడా రాసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఇప్పుడు చూసుకుంటే ఇప్పటివరకు కూడా నరేంద్ర మోడీ గారు కనీసం విద్యార్థుల పక్షాన్ని నిలబడి వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా చెప్పడానికి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు నీట్ పేపర్లో నీట్ పేపర్ నిర్వహణలో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి తమిళనాడు లాంటి ప్రభుత్వాలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వాలు రాష్ట్రాల్లో ఉన్న నీట్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ప్రభుత్వం దీని మీద చర్యలు కూడా చేపట్టిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎవరైతే నిందితులు ఉన్నారో వారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయుష్ ఘోష్ ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పీడిఎస్గా డిమాండ్ చేస్తూ పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వందలాది మంది విద్యార్థులతో నరేంద్ర మోడీ ప్రభుత్వం దిశ దగ్ధం చేయడం జరిగింది. తక్షణమే నరేంద్ర మోడీ గారు స్పందించి నిర్దో ఇక్కడ నీటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయాలని, వాళ్ళకి అండగా నిలబడాలని, లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు మెడికల్ విద్యకి నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి దేశ